హలో అందరికీ నమస్కారం అండి. vadapallis kitchen నుంచి ఉషా వర్మ బోల్రా అండి. ఇవాళ BEERAPOTTU PACHADI చేసి చూపించిపోతున్నానండి. కావలసిన పదార్థములండి: బీరపొట్టు అండి. ఇది ముందు వేగించి తీసేసుకోవాలి, నూనెలో వేగించుకోవాలండి. నీటిలో ఉడకబెట్టుకుంటారు కొంతమంది, మా ఊళ్ళో అయితే నూనెలోనే మగ్గబెడతారండి. అలా అయితేనే బాగుంటుంది పచ్చడి టేస్ట్ మీకే తెలుస్తుందండి. ఒకసారి నీటిలో ఉడకబెట్టుకోండి, ఒకసారి ఇలాగ వేగించుకోండి, బాగుంటుందండి. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు పచ్చి వేస్తానండి. ఇదిగోండి పొట్టి మినపప్పు, ఇదిగోండి నువ్వులు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు. నేను ఎండుమిరపకాయలు వాడనండి, దాని దగ్గర పచ్చిమిరపకాయలు వాడుతున్నాను. ఇదిగో చింతపండు అండి, ఉప్పు అండి, ధనియాల పొడి, కరివేపాకు మంచిది అంటున్నారు కదండి ఇప్పుడు, అందుకు కరివేపాకు కూడా కూడా కరివేపాకు కూడా వేస్తాను ఇందులో అండి, యాడ్ చేస్తాను. ఇవన్నీ ప్రస్తుతానికి ఇది వేసుకుందామండి. ముందు ఇది వేగింది తీసుకోవాలండి బీరపొట్టు అండి. దోరగా వేగించుకోవాలండి, మాడకుండా చూసుకుని. నూనె ఎత్తే బాగుంటుందండి. నీటిలో ఉడకబెట్టింది ఏంటంటే అండి, ఎలా చెప్పండి మీకు, టేస్ట్ బాగోదండి. వద్దని కూడా చెబుతానండి. ఎంత చేసుకుని నీటిలో ఉడకబెట్టుకుంటే బాగుంటుందండి. బీరకాయలు వండుకుంటాం కదండి, ఆ తొక్కల్ని పాడేయకుండా ఇలా వేగించుకుని పచ్చడి చేసుకొచ్చండి. లేదంటే మధ్యలో ఈనులు తీస్తండి, దీన్ని దోసాల్లో అయినా వేసుకోండి. దోసాల్లో కూడా వేసుకున్నా మంచిదండి, చాలా మంచిది, కొంచెం కాదండి. ఎందుకంటే ఇలాంటి పరిస్థితి తెచ్చేసుకున్నాం మనం అందరూనండి. సుఖపడటానికి వాషింగ్ మిషన్లో ఈ అంటే ఇది వరకటి రోజుల్లో ఏది తిన్నా పడేదండి, ఇప్పుడు ఏది తిన్నా పడకుండా అయిపోయింది. మనకు మనం తెచ్చుకున్నాం ఈ పరిస్థితి అండి, దాని నుంచి తప్పదన్నమాట. ఇప్పుడు నేను ఇది రుబ్బు రోట్లోనే రుబ్బుతానండి, రోటి పచ్చళ్ళే చేస్తాను. అంటే మినప్పప్పు కూడా మీకు చూపించడానికి నల్లది వాడతలేదండి. మేము అసలు తెల్లది ఐటెం తేమండి ఇప్పుడు పది పదిహేను సంవత్సరాల నుంచి అండి, పొట్టుపప్పే అండి. ఇదిగోండి అచ్చా తరపు వేగిపోయినాయండి, పచ్చివాసన పోతాయి అన్నమాట. పోతే అప్పుడు పచ్చడికి బాగుంటుంది. ఇదిగోండి చూసారా ఉడుకుతున్నాయి, ఇంకా నూనె ఏగట్లేదండి. నీరు ఉంటే కనుక ఏగునండి, ఇంకా లేదు. అదిగోండి దీన్ని ఇప్పుడు ఒక దాంట్లోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇందులో ఉండగా మేము తాలింపులు వేసామంటే మాడిపోతుంది ఇదండి. అవి యాగో సరిగ్గా అండి. ఒక్క నిమిషం అండి, ఇదిగోండి తీసాను. ఇప్పుడు తాలింపు వేద్దామండి. పచ్చిమిరపకాయలు ఎప్పుడైనా సరే రెండు రెండు ఎక్కువ వేసుకోండి. మన నూనె కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి, లేదు మీడియంలో ఉన్నామంటే కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదండి, నూనె ఏమవ్వదండి దీనికి. ఇదిగోండి మినపప్పు, మినపప్పు అయితే చాలా కమ్మగా ఉంటుందండి. పచ్చడి కూడా ఎక్కువ అవుతుందండి. ఎంత అయిందండి, కొంచెం అయింది కదా వేగితే మూడు పావులు బీరకాయలు కొత్త అవి వచ్చినాయండి.
జీలకర్ర, ఎండుమిరగాయలతో చేస్తారు అసలు అండి. పచ్చళ్ళలో మనం వేడివేడిగా అదే రోజు మరగబెట్టుకుంటే నెయ్యి ఉంటుందండి. మరగబెట్టాను వాళ్ళ నెయ్యి డబ్బాలో పోసి ఫ్రిడ్జ్లో పెట్టాను, చూపించానండి. ఇదిగోండి నువ్వులు, పచ్చిమిరపకాయలు, ధనియాల పొడి లాస్ట్ వేద్దామండి, మాడిపోతుంది ఇప్పుడు వేసుకుని. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. కరివేపాకు అసలు ఇందులో వేయరండి, నేను కావాలని వేసుకుంటున్నాను, మంచిదేనండి. మేము కరివేపాకు ఎక్కువ వాడతామండి, రోజు పొడుము కూడా భోజనాల్లోకి వాడతాం. అయిపోయిందండి. ఈ విధంగా అయితే ఇప్పుడు నేను తినొచ్చు కదా అని కొంచెం కరివేపాకు కూడా రక్తం అది శుభ్రం చేయట్లే అట్లా కరివేపాకు చాలా మనకి తోడు ఉంటుందండి, దాన్ని నమ్మితే పొడి చేసుకుంటే. ఇదండి చిన్న కథ చెప్పేస్తాను. ఒక చిన్న కథ గుర్తొచ్చిందండి. ఉంటే ఉన్నట్టు చెయ్యొచ్చండి, ఇల్లు నడుపుకోవచ్చు, లేకపోతే లేనట్టండి. పోయి జరూరీ లేదండి. ఉన్న వాళ్ళే బాగా నడుపుతారు, లేని వాళ్ళు నడపలేరండి. నా చిన్నప్పుడు అనుభవం చెబుతున్నానండి. నేను ఒకసారి గుళ్ళోకి వెళ్ళామండి. అక్కడ ఒక సాధువు చెప్పాడండి, ఏదో రాజుగారి దర్బార్లో వచ్చింది ఇదండి. లేనావిడి ఉన్నావిడ కప్పిచ్చిందండి, పేదావిడి పేద తోటికోళ్ళ ఉన్న తోటికోళ్ళు కప్పిస్తే ఈ డబ్బు అడిగితే ఇవ్వట్లేదండి. రాజు దగ్గరికి వచ్చారండి. రాజు దగ్గరికి వస్తే అప్పెందుకు చేసేవమ్మా, ఆవిడకి ఇవ్వాలంటే, నాకు బోల్డ్ ఉందండి, నేను ఎందుకు అప్పు చేస్తాను, నేను ఒకరికి అప్పు ఇచ్చే స్థితిలో ఉన్నాను అంటుందండి. అప్పుడు రాజు ఇద్దరిని రమ్మన్నాడు. మన్నాడు పరీక్ష పెట్టాడండి. వాన వస్తుంది ఊరిని, ఇద్దరు వచ్చారండి. ఇద్దరికి సెరో సెమ్ముడు నీళ్లు ఇచ్చారండి. కాళ్ళు కడుక్కున్నారు ఇద్దరుని. ఈ ఉన్నావిడ ఉంది కదండి, బాగా ఉన్నావిడి, ఆవిడ ఒక సెమ్ముడు నీళ్ళు ఒకసారి పోసేసుకుంటే వదలలేదు మట్టి అండి, వెళ్ళిపోయింది. ఇది లేని ఆవిడ ఉంది కదండి పాపం, ఆ నీళ్ళతోనే కడుక్కుని ఇంకొక నీళ్లు మిగిల్చిందండి. శుభ్రం అంటే కాళ్ళు శుభ్రం కడిగేసుకుందండి, ఎక్కడ మట్టి లేకుండా. అప్పుడు ఇంకో కొంచెం నీళ్లు మిగిల్చిందండి.
అప్పుడు రాజు అన్నాడు అనమాట అండి, నువ్వు డబ్బులు ఇవ్వాలి ఆవిడికి, నువ్వు నీళ్ళే ఎలా ఖర్చు పెట్టావు ఇక్కడికి వచ్చి, ఇంకా నువ్వు మరి డబ్బు ఎలా ఖర్చు పెట్టుంటావు, అందుకే నువ్వు అప్పు చేసావు, డబ్బు కట్టాలన్నాడండి. అలాగా ఉండటాన్ని బట్టి ఖర్చు పెడతారు, లేటాన్ని బట్టి లేకపోవటం అని ఉండదండి. లేనోళ్ళే మెల్లిమెల్లిగా పైకి వస్తారు ఒక్కోసారి, చెప్పలేమండి. ఉన్నవాళ్ళు లేకుండా అవ్వచ్చు కూడా అండి. ఇవాళ మనకు ఉందని మిడిసిపాటు ఒకళ్ళని హింసించడం, ఒకళ్ళని తేలిగ్గా మాట్లాడకూడదండి. ఇదండి నేను అప్పుడు ఆ రోజు నిన్నాను, ఇప్పటికీ నాకు గుర్తండి అది. ఇదిగోండి ఏగిపోయిందండి, తీసేసుకుందాం. ఉబ్బురోలు కడిగి ఉంచానండి. ఇదిగోండి మనం వేగించుకున్నాం కదా బీరపప్పు అండి, బీరపొట్టు అండి, నువ్వులు వేసుకుంటున్నానండి. ఇది రెండు విధాల లాభం అండి. నా ఒంటికి లాభం, తినటానికి ఇంట్లో పని అయిపోతుందండి, ఎక్సర్సైజ్ అవుతుంది కదండి. ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ పార్ అయ్యాక ఇంకేం చేస్తామండి, ఎక్సర్సైజ్ ఏదో ఒకటి అవ్వాలి, ఎత్తైనా జరగాలి కదండి. ఇదిగోండి రెండు పచ్చిమిరకాయలు పక్కన పెట్టుకోండి. కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళు అయితే రెండు పచ్చిమిరకాయలు పక్కన పెట్టండి, ఎందుకంటే కారం ఎంత వేయాలో తెలియదు కదండి, ఎక్కువైతే మళ్ళీ ఇబ్బంది పడతారు. దీంట్లో బెల్లం అక్కర్లేదండి, పులిపన్నట్లు బెల్లం వేస్తానన్నాం కదండి, ఇందులో వేసుకోక్కర్లేదండి. కొబ్బరి పచ్చళ్ళు అయితేనే వాడతామండి. వాసన గుమగుమలాడిపోతుందండి నువ్వులు. ఇదిగోండి కొద్దిగా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి, ఎక్కువైతే బాగోదు కదండి చట్నీకి. ఎల్లుల్లిపాయలు కూడా వేద్దామండి ఇందులోని. గుమగుమలాడుతాను, పచ్చి పచ్చి వాసన ఎల్లుల్లిపాయలు వస్తున్నాయండి, నువ్వుల వాసన. ఇదిగోండి పండి వేసాను. ఇంక రెండు సార్లు తిప్పేస్తే బాగా మెత్తగా అవ్వకూడదు కదండి రోటి పచ్చడి. ఇంకో రెండు సార్లు తిప్పి తీసేస్తామండి. ఇదిగోండి అయిపోయింది. ఇంకెంతగా మెత్తగా అయితే బాగోదండి రోటి పచ్చడి కదండి. చక్కగా అన్నీ అనుకున్నట్టు సరిపోయినాయండి. ఇక ఒక్క ఇది ఒకటే మిగిలిందండి, అనుకున్న అనుకున్నట్టు అయింది. మళ్ళీ పచ్చిమిరపకాయ ముక్క ఒక్కటే మిగిలిందండి. వయసుతో పాటు అనుభవం వస్తుందండి, ఇంత వేసుకోవాలండి. చిన్నపిల్లలు అయితే తెలియదు, అందుకే ఎక్స్ట్రా వేసుకుని ఉంచుకోవాలండి. ఇది ఎలా ఉంది చూడు, అయిపోయింది. ఇగోండి తీసేస్తున్నాను.
వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని వేడి వేడిగా అండి తింటే పెరుగులో నంచుకుంటూ ఉంటుందండి. ఇవాళ అందరూ కొంచెం ఎక్కువ ముద్ద తింటాం మా పిల్లడు నేనండి. ఇదిగోండి చట్నీ తయారండి, BEERAPOTTU PACHADI. చేసి చూడండి, తిని చూడండి. మాకు అప్పుడు లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. చాలామంది చూస్తున్నారు, చేయట్లేదు. మీ ఒక్క సబ్స్క్రైబర్తో నేను ఎంత సంతోషపడతానో అండి. ఈ వయసులో నన్ను సంతోషపెట్టిన వాళ్ళు అయిపోతారు. ఇదిగో నెయ్యి అండి, నిన్న రాత్రే మరగబెట్టానండి. పచ్చడి చేస్తాను పొద్దుననేసి రాత్రి మరగబెట్టాను. ఈ గుమగుమలాడి నెయ్యి వాసన చూస్తుంటే రెండు కలిపండి ఇప్పుడే తినాలనిపిస్తుంది. ఇంకా పన్నెండు అవ్వలేదండి, ఎలా తింటామండి?